ఈరోజు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి నామినేషన్ వేసేందుకోసం ఇక్కడికి రావడం జరిగింది. నామినేషన్ కార్యక్రమం పూర్తయింది.
లోగోలు డౌన్ చేయండి ఆర్టీవీ.
అయితే ఈరోజు పొద్దున్నే పేపర్లో చూస్తే నరేంద్ర మోడీ గారి స్టేట్మెంట్ ఒకసారి చూసిన తర్వాత ప్రజాస్వామ్య విలువలన్నీ కూడా ఒక్కసారి కాలరాసే పరిస్థితులు ఏర్పడినాయి.
లోగోలు లోగోలు
మైనార్టీల గురించి చాలా కించపరిచే విధంగా ఆయన మాట్లాడడం ప్రజాస్వామ్య స్ఫూర్తికే విరుద్ధంగా ఉంది.
లోగోలు డౌన్ చేయండి.
దీంతో జ జతకట్టిన చంద్రబాబు నాయుడు గారు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఈ అలయన్స్కు అటువంటి భావజాలమే ఉందా అనేది స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది.
నా స్వతంత్ర డౌన్ చేయండి.
ఎందుకంటే పూటకు ఒక రకంగా ఊసరవిల్లి మాదిరి అలయన్స్లు పెట్టుకొని రాజకీయం చేసే నైజం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజలకు క్షమాపణ చెప్పాలా? ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా పరాభవం చెందుతాడు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఈరోజు సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన, మాట తప్పకుండా చెప్పినవన్నీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రి చేసే విధంగా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ప్రతి ఒక్కరు కూడా ఓటేసి గెలిపించాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను.